గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారము ఐదు సంవత్సరాలకు ముందు మునిగిపోయిన సాగునీటి యాజమాన్య సంఘాల పదవిలో ఇప్పుడు మళ్ళీ పునరావృతమైంది. ఆయన ఆదేశానుసారము చెరువులు అభివృద్ధి చేయాలా. చెరువు మా చెరువు యొక్క పరిస్థితి ఏమి అంటే ఇరవై రెండులో చెరువు పూర్తిగా నిండితే కట్ట డ్యామేజ్ అయ్యి మొత్తం నీళ్లు కట్టలో వెళ్ళిపోతే కూడా గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము దాన్ని పట్టించుకోకుండా మూడు సంవత్సరాలు కాలయాపన చేసింది. ఆ పరిస్థితిని మన ప్రస్తుత ముఖ్యమంత్రి నేరుగా మా కట్టపైకి వచ్చి మా చెరువుని పరిశీలించి నేను ఈ చెరువు కట్టను రిపేర్ చేస్తాను, చేపిస్తానని చెప్తాను. ఆ రోజు జనవరి ఏడవ తేదీ ఇరవై మూడవ సంవత్సరము మా గ్రామంలో వచ్చి చెప్పేసిపోయినాడు. ఆయన ఆదేశానుసారము ఆయన ఇచ్చే ఫండ్స్ని చెరువు అభివృద్ధికి ఉపయోగిస్తాము. కానీ నా పైన మా పంచాయతీ కార్యకర్తలు, ప్రజలు నాపై నమ్మకం ఉంచి నన్ను చైర్మన్గా ఎన్నుకున్నందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మాకు పార్టీ పరిశీలకుడిగా వచ్చిన రాజగోపాల్ అన్న గారికి చాలా ధన్యవాదాలు. మీకు మా మిత్రులు పక్క పంచాయతీ నుంచి కొత్తిళ్ళ పంచాయతీ, సందం పంచాయతీ నుంచి వచ్చి నన్ను అభినందించినందుకు వారికి ఒక నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ నా యొక్క తమ ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను.
అన్న, గతంలో కూడా కొన్ని గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెరువు కట్ట కూడా తెగిపోయే పరిస్థితి పరిస్థితుల్లో కూడా కొన్ని అవకతవకలు జరిగినాయి. అలాంటి విషయాలు మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉండదంటున్నారా?
అలాంటి అవకతవకలు ఈగ మా ప్రభుత్వంలో, మా చంద్రబాబు నాయక నాయకత్వంలో అటువంటి అవకతవకలు ఏది జరిగేదానికి ఆస్కారమే ఉండేలేదు.
ప్రజలకు అందుబాటులో ఉంటారు.
ప్రజల ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటా.
Thank you అన్న. ఇంకా పర్లేదు.